అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ శాంతి కుమార్. మరి ఈరోజు kindhearted charitabletrust వాళ్ళు సఫిల్గూడలో ఉన్న ఒక oldage home లో అన్నదాన కార్యక్రమం చేయడానికి వచ్చారు. గగన్ రవి గారు మంచి ఆర్టిస్ట్, సినీ నటుడు. వాళ్ళ ఆధ్వర్యంలో వారి team అంతా కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడం జరిగింది. గతంలో మా అబ్బాయి బర్త్డే వీడియో చూశారు ఈ kindhearted charitabletrust వాళ్ళు. వాళ్ళు అడగంగానే మరి నేను వారికి అడ్రస్ ఇవ్వడం జరిగింది. వారు కూడా అందుకే ఈరోజు వారు వంతుగా ఈ సేవ చేయడానికి ముందుకొచ్చారు.
అమ్మా బాగున్నా. అయ్యే మా ఫ్యాన్స్ ఈయన హీరోయిన్ హీరోయిన్ అడిగా మొన్న లాస్ట్ టైం మిమిక్రీ చేస్తే ఎవరు వాయిస్ రాదంటే హీరోయిన్ హీరోయిన్ వాయిస్ రాదా అంటే అమ్మ హీరోయిన్ కాదు.
ఒక ప్రోగ్రామ్ చేసి వెళ్ళండి మరి. సార్, ఒక ప్రోగ్రామ్ చేసి వెళ్ళండి.
చేస్తాం అమ్మా ఖచ్చితంగా. ఆమె అయితే పాతకాలం వాయిస్లు అడుగుతాం అనుకుంటే పవన్ కళ్యాణ్ వాయిస్ అడిగింది. పవన్ కళ్యాణ్ వాయిస్ చేయండి.
నిజంగా ఈ తృప్తి ఎంత డబ్బు పెట్టినా కొనలేంది, ఎంత సంపదున్నా వెలకట్టలేంది. ఇలాంటప్పుడే అనిపిస్తూ ఉంటుంది, ఆత్మతృప్తి అనేది ఆలయాలలోనే కాదు, ఇలాంటి శరణాలయాలలో కూడా ఉంటుంది అని. ఈ ఆలోచన భావనే kindhearted charitabletrust వాళ్ళను vizag నుంచి hyderabad వరకు నడిపించింది. సేవా మార్గంలో సైనికులుగా మార్చేసింది. అందరికీ నమస్కారం. నేను మీ Jabardasth Shanti Kumar. kindhearted charitabletrust వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే ఒక స్ఫూర్తితో ఎంతోమంది అవసరంలో ఉన్న, కష్టాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ సేవలు ఎన్నో రకాలుగా చేస్తూ రెండు వేల ఇరవై నాలుగులో ఈ సేవా కార్యక్రమాలు ప్రారంభించి అవి చేస్తూ అలా vizag నుంచి ఈరోజు hyderabad లో కూడా అడుగు పెట్టేశారు. వారి సేవను విస్తృతం చేయాలన్న ఉద్దేశంతో so kindhearted charitabletrust team అంతా కూడా ఇక్కడికి వచ్చేసారు. సో దీని అంతటికి సూత్రధారి మా మిత్రుడు గగన్ రవి. చూశారుగా, మంచి టాలెంట్ ఉన్న నటుడు, విలన్. సో అతడు చేసే క్యారెక్టర్లో విలన్ కానీ నిజ జీవితంలో అతను మంచి హీరోగా తన ఎఫర్ట్స్ ఎన్నో పెట్టి సేవా కార్యక్రమాలన్నీ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఆయన పేరు గగన్ కాబట్టి ఆయన చేసే సేవలు కూడా దశ దిశలకు వ్యాపించి వాళ్ళ కార్యక్రమాలు ఎంతోమంది పేదవాళ్ళకి చేరాలని కోరుకుంటూ, అలాగే టోటల్ team అంతా ఇక్కడే ఉన్నారు. అయేషా గారు ట్రెజరర్, అలాగే శాంతి గారు, అరుంధతి మేడం గారు, గిరి గారు. అలాగే మాకు ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు ప్రప్రథమంగా హైదరాబాద్లో స్టార్ట్ చేయడానికి మాకు సహకరించిన విఎస్ఎస్ఏ oldage home సఫిల్గూడ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మా టీం అందరి తరపున తెలియజేస్తున్నాం. ఇదిగో మా శేఖర్ గారు ఇక్కడ ఈ oldage home ఇన్ఛార్జ్ అనమాట. ఇలా ఈరోజు మంచి కార్యక్రమం ఇక్కడ జరిగింది. ఈ కార్యక్రమంలో నేను కూడా వీళ్ళందరితో కలిసి ఈ సేవలో చిన్న భాగస్వామిని అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎక్కడున్నా నేను ఎప్పుడు ఖాళీ ఉన్నా ఖచ్చితంగా వచ్చి పాల్గొంటానని. ఆల్రెడీ నేను ఒక వాలంటరీ ఆర్గనైజేషన్లో టెన్ ఇయర్స్ జాబ్ చేసి ఎంతో మందికి, అంటే అనంతపూర్లో తెలుసు నా గురించి, ఆర్డిటి అనే ఒక వాలంటరీ ఆర్గనైజేషన్లో జాబ్ చేసి ఈ సేవా మార్గంలో పనిచేశాను. కాబట్టి service అంటే ఎప్పుడు కూడా నేను ముందుంటాను. ఎందుకంటే సేవ కూడా ఒక వ్యసనం లాంటిది అన్నమాట. ఒకసారి మొదలు పెడితే ఇంకా ఆపటం కష్టం, ముందుకు వెళ్ళటమే కానీ వెనక్కి రాలేము అంతే. కాబట్టి అదే బాటలో మనం అందరం ముందుకు సాగాలని, ఈ kindhearted charitabletrust ఇంకా అభివృద్ధి చెందాలని నేను హోల్ హార్టెడ్గా అభినందిస్తున్నాను. ఖచ్చితంగా అందరం కలిసి ఇలాంటి ఎన్నో మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలి. All the best and good luck to Gagan గారు అండ్ team. Thank you. ఆ తర్వాత kindhearted charitabletrust team అందరితో ఒక చిరు సత్కారం అందుకోవడం జరిగింది. ఇలా ఈ మంచి కార్యక్రమం ఈ రోజుకు ముగిసింది. అవసరంలో ఉన్న వారికి ఆసరాగా మారటం, బాధల్లో ఉన్న వారికి బాసటగా నిలవటం అదృష్టంగా భావిద్దాం. చేతనైన వారికి చేయూతనందిద్దాం. జై హింద్.